హాయ్ అండి అందరికీ, welcome to my channel SN videos blogs all. ఈరోజైతే 46 చెస్ట్ వాళ్ళకి డాట్స్ ఎలా వేసుకోవాలో చూపిస్తా ఈ వీడియోలో చూడండి. నేను ఈ సైజు వారికి బ్లౌజ్ ఒకటి కుట్టాను, బాగా సెట్ అయిందని మళ్ళీ రెండు ఇచ్చారు వాళ్ళు. మనకైతే ఎంత ఆనందమో కదా, బ్లౌజులు అలా సెట్ అయ్యాయని మళ్ళీ మనకు బ్లౌజులు ఇస్తే ఆనందమే వేరు. ఇలా చూడండి, ఇలా ఫస్ట్ మనం లైనింగ్ మెయిన్ పార్ట్ ఇలా జాయింటింగ్ అయితే చేసుకోవాలి. అసలు అంత ఏజ్ వాళ్ళకు బ్లౌజులు అసలు తొందరగా సెట్ కావండి, కానీ నేను చెస్ట్ ప్రకారంగా నడుము లూజ్ ప్రకారంగా ఆర్మ్ లూజ్ తోటి బ్లౌజ్ అనేది కట్ చేసిన చాలా బాగా పర్ఫెక్ట్గా సెట్ అయింది అన్నారు వాళ్ళు. మళ్ళీ రెండు బ్లౌజులు అయితే ఇచ్చారు కుట్టమని, అందుకే వీడియో మళ్ళీ పోస్ట్ చేస్తున్నా. ఇలా చూడండి, ఇలా మనం ఇలా పైన లైనింగ్ పైన చేతి పెడుతూ ఇలా జాయింటింగ్ అయితే చేసుకోవాలి. మెయిన్ ప్లేస్ లైనింగ్ ఇలా రెండు ఇలా చూడండి, ఇట్లా చేతితోటి ఇట్లా మనం స్ట్రైట్గా ముడతలు లేకుండా ఇలా చేతితోటి అనుకుంటూ మధ్యలో చేతి పెడుతూ ఇలా లైనింగ్ అయితే ఇలా జాయింటింగ్ చేసుకోవాలి. మెయిన్ పీసెస్కి ఎక్స్ట్రా పీసెస్ అంతా కట్ చేయాలి. బ్లౌజ్ కటింగ్ వీడియో చూడండి నా ఛానల్లో, మెరూన్ కలర్ది చెస్ట్ లూజ్తో కటింగ్ అని ఉంటుంది, మీరు కావాలనుకుంటే కూడా చూడొచ్చు. ఇలా ఇంకొకటి కూడా సేమ్ ఇదే విధంగా మనం ఇలా జాయింటింగ్ అయితే చేసుకోవాలి. ఇలా సమానంగా వేసుకొని ఇలా చూడండి, ఇలా జాయింటింగ్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు ఇలా చేత్తో పాటు ఇలా పైకి ఇక్కడ నెక్ వైపు షోల్డర్ వైపుకి ఇలా స్మూత్గా రఫ్ చేస్తూ జాయింటింగ్ అయితే మనం ఇలా లైనింగ్ బ్లౌజ్ని ఇలా కుట్టుకోవాలి. ఇక్కడ మనకి కొంచెం అతుకు అయితే పడుతుంది. ఇలా చూడండి, ఇలాగా మెల్లగా చేతి పెడుతూ ఇలా నేను చూస్తున్నాను కదా, నేను పాదాన్ని మూలల దగ్గర పాదాన్ని పైకి లేపుతూ ఇలా తిప్పుకుంటూ ఇలా కుడుతున్నాను. ఇలాగే కుట్టాలి ఏ లైనింగ్ అయినా సరే. ఇలా అక్కడ రౌండ్ దగ్గర చూడండి, పాదం లేపుతూ కుట్ట అనేది ఇలా వేసుకోవాలి. ఇలా కుట్టడం వల్ల ముడతలు రాకుండా వస్తుంది. ఇలాగా ఇక్కడ చూస్తున్నారు కదా, చంక దగ్గర కూడా నేను పాదాన్ని ఇలా పైకి లేపుతూ చేత్తో ఇలా స్మూత్గా రఫ్ చేస్తూ జాయింటింగ్ అయితే చేసుకోవాలి. ఇక్కడ చూడండి, అసలు నేను ఫస్ట్ టైం అయితే బ్లౌజ్ చాలా భయపడకుండా కట్ చేశానండి. పెద్ద సైజ్ బ్లౌజ్ కదా, అసలు సెట్ అవుతుందో కాదో అని, కానీ బాగానే సెట్ అయింది అన్నారు వాళ్ళు.
అసలు బ్లౌజ్కి డబ్బులు ఇవ్వకున్నా సరే సెట్ అయిందంటే అదో టైలర్స్కి అదొక పెద్ద ఆనందంలాగా చాలా సంతోషం వేస్తుంది. ముఖ్యంగా ఫస్ట్ కొత్తగా కుట్టే వాళ్ళైతే ఇంకా వాళ్ళకి కుట్టాలనే ఆతృత ఎక్కువైపోతుంది, ఇంకా నేర్చుకోవాలి ఇంకా కుట్టాలి అని. ఇలా మనం సైజ్ బ్లౌజ్ తోటి డాట్స్ అయితే మనం ఆల్రెడీ కటింగ్లో పెట్టుకుంటాం కదా, అవి ఒకవేళ అదొక సైడ్ ఇదొక సైడ్ వస్తుంది కదా మనకి మార్కింగ్ వేసింది, ఒక సైడ్ మార్కింగ్ వేయింది. అలా లేనప్పుడు ఇలా బ్లౌజ్ తోటి ఇక్కడ చూసారు కదా, 1.5 ఇంచు 1.5 ఇంచు డాట్ వెడల్పు అనేది మొత్తం 3 ఇంచులు వస్తుంది మనకు. ఇక్కడ మెయిన్ డాట్ వెడల్పు అనేది ఇలా మధ్యలోకి షోల్డర్ మధ్యలోకి ఇలా ఫోల్డ్ చేస్తూ మధ్యలో డాట్ అనేది ఇలా 3 ఇంచుల పొడవు అన్ని 46 చెస్ట్ సైజ్ వరకు ఇలా డాట్ హైట్ కూడా 3 ఇంచుల వరకు ఉంటుంది. వెడల్పు వచ్చేసి కూడా 3 ఇంచులు. వెడల్పు వేస్తేనే వాళ్ళకు ఫ్రీగా ఉంటుందండి. డాట్ చిన్నగా వేస్తే అసలు వాళ్ళకు పట్టేసినట్టు అంత పర్ఫెక్ట్గా ఉండదు. ఇలాగా మధ్యలోకి ఇలా పట్టుకొని ఇలా వెడల్పు మళ్ళీ కార్నర్కి వచ్చేసరికి చివరికి ఇలా తీసేయాలి. ఇలా చూడండి మనకి ఎంత బాగా వచ్చిందో. ఇలా స్ట్రైట్గా మనకి షోల్డర్ వైపు చూస్తున్నట్టు ఉండాలి మెయిన్ డాట్ అనేది. ఇప్పుడు మనం వేసిన డాట్ కరెక్ట్ ఉందా లేదా అని చెక్ చేసుకోవాలి. ఇలా ఇక్కడ చూడండి, ఇలా పర్ఫెక్ట్గా ఉండాలి. తర్వాత హుక్స్ పట్టి వైపు డాట్ కూడా సేమ్ అదే విధంగా 3 ఇంచుల పొడవుతోటి లేదా 2.5 ఇంచులు అయినా సరే సైజు బ్లౌజ్ తోటి ఎంత ఉంటే అంత వేసుకోవచ్చు. తర్వాత చంక వైపు డాటు మెయిన్ డాట్కి సెకండ్ డాట్కి మధ్యలో ఫోల్డింగ్ చేసుకొని ఇలా 3 ఇంచుల 3 ఇంచుల పొడవు దూరంలో ఇది వేసుకోవాలి. ఇక్కడ చూడండి మనకి ఎంత బాగా వచ్చాయో డాట్స్ అనేటివి. ఇలా ఇంకోవైపు కూడా సేమ్ ఇదే విధంగా వేసుకోవాలి. ఇక్కడ మనం మార్కింగ్ చేసినాం కదా ఇప్పుడు దాని మీదే మనం డైరెక్ట్గా కుట్టేసుకుంటే సరిపోతుంది. ఇలా చూడండి, చెక్ చేసుకోవాలి. ఇప్పుడు కరెక్ట్గా హైట్ వెడల్పు కరెక్ట్ ఉందా లేదా అని కూడా మనం చెక్ చేసుకుంటూ కుట్టుకోవాలి. ఇలాగా చూడండి, ఇలా ఇంకోవైపు డాట్ కూడా సేమ్ ఇదే విధంగా మార్కింగ్ అయితే చేసుకోవాలి. మార్కింగ్ చేసిన దానిపైన ఇలా డాట్ అయితే వేయాలి. ఇది ఉక్స్ పట్టి వైపు వస్తుంది డాట్, కాజా పట్టి సైడ్.
ఇలాగా మీకు ఓపెన్ చేసి చూపిస్తా చూడండి. ఇప్పుడు ఇంకో డాట్, చంక వైపు డాట్ కూడా ఇలా మధ్యలోకి ఇలా ఫోల్డ్ చేస్తూ ఇలా రెండు సమానంగా ఉండాలి. ఎక్కువ తక్కువ ఉంటే మనకి ఫ్రంట్ పార్ట్ అనేది చెస్ట్ సరిగా సెట్ కాదు. ఇలా చూడండి, ఇప్పుడు మనకి ఎంత బాగా వచ్చిందో. రెండు డాట్స్ కూడా మనకి పర్ఫెక్ట్గా వచ్చాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ కటింగ్ వీడియో కూడా నేను నా ఛానల్లో పెడతా చూడండి. షోల్డరు నెక్ ఎంత తీసుకున్నామని, ఎలా సెట్ అవుతుందో బ్లౌజు ఏ ప్రకారంగా కట్ చేస్తే నా ఛానల్లో ఉంటుంది చూడండి ఒకసారి. ఇంక పైపింగ్ వీడియో కూడా పెడతా నేను. నార్మల్ మిషన్ మీదనే పైపింగ్ ఎలా వేసాను అని అది కూడా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. Channel video నచ్చితే లైక్ చేయండి.